Hello friends, welcome to our channel all time real fact న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన తాజా వార్త, స్కూళ్లకు సెలవులు ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం, ఈ తేదీల్లో సెలవులు. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా అందరూ కూడా షేర్ చేయండి. డైలీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి ఒక్కటి మీకు అందించడం అయితే జరుగుతుంది. విద్యార్థులకు రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు స్కూళ్లకు సెలవులు అనేది ప్రకటించడం అయితే జరిగింది. ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు రాష్ట్రాల్లో కూడా సెలవులు అనేటివి ప్రకటించడం అయితే జరిగింది. ఈ హాలిడేస్ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా వీటికి సంబంధించిన వివరాలను కూడా ఒకసారి పరిశీలించినట్లయితే, స్కూళ్లకు సెలవులు ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం, ఈ తేదీలో సెలవులు. మనం చూసుకున్నట్లయితే 24వ తారీఖున అంటే రేపటి రోజున ఆప్షనల్ హాలిడేగా ఇవ్వడం అయితే జరుగుతుంది ఈ పండుగ సందర్భంగా. మనకు అందరికీ తెలిసిందే, 25వ తారీఖున క్రిస్మస్ సందర్భంగా కూడా హాలిడే ఉంటుందని సమాచారం. వీటితో పాటుగా 26వ తారీఖున మనకు బాక్సింగ్ డే, 26వ తారీఖున బాక్సింగ్ డే కారణంగా కూడా హాలిడే అనేది తెలంగాణ రాష్ట్రంలో ఇవ్వడం అయితే జరుగుతుంది. అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా 24, 26వ తారీఖున ఆప్షనల్ హాలిడే అనేది ఉండడం జరుగుతుంది. 25వ తారీఖున అంటే మనకు క్రిస్మస్ రోజున జనరల్ హాలిడే ఉంటుందని కూడా సమాచారం. ఈ విధంగానైతే 3 రోజుల పాటు ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులు కానీ, ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు కానీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్కార్ అయితే 3 రోజుల పాటు వారికి సెలవులు అయితే ప్రకటించడం అయితే జరిగింది. వీటికి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా డైలీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో అందించడం అయితే జరుగుతుంది. ఇప్పుడే మన ఛానల్ లైక్ కొట్టండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా వీడియో షేర్ చేయండి. Thank you all.